Lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరొక ఉదయాన్ని మనకు ప్రసాదించి ఈ దినాన్ని వాగ్దానాన్ని ధ్యానించడానికి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము రెండో వచనం. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతని పిలిచితిని, అతన్ని ఆశీర్వదించి అతనిని పెక్కు మంది యగునట్లు చేసి తిని. దేవుడికి మహిమ కలుగును గాక. నిజంగా దేవాది దేవుడు మనలను ఆయన ప్రణాళిక చొప్పున ఏర్పాటు చేసుకుని ఒంటరి బ్రతుకులలో ఆయన తోడుగా ఉండి మనలను ఉన్నతమైన పనివారిగా చేశాడు. ఉన్నతమైన స్థాయిలో మనల్ని పెట్టాడు. మన కుటుంబాన్ని దీవించాడు. ఎందుకంటే ఆయన నమ్మిన బిడ్డలను ఆయన ఎంత మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఒక శ్రేష్టమైన దేశాన్ని మనకి ఇవ్వడానికి ఆయన మన కొరకు ఎంతగానో ఈ లోకానికి ప్రయాసతో భారంతో మనము ఈ లోకంలో ప్రయాసతో భారంతో జీవిస్తున్నప్పటికీ కూడా ఆయన కృప ద్వారా మనల్ని పిలిచి ఏర్పాటు చేసుకుని ఆయన సన్నిధి నిత్యము కూడా ఆనందించే భాగ్యాన్ని మనకిచ్చాడు. అబ్రహాము కూడా ఒంటరిగా ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు, అంటే తన తండ్రి చనిపోయినటువంటి వేదన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును పిలిచాడు. ఏమని? అబ్రహామా, ఇదిగో నేను చూపించే దేశానికి నువ్వు ప్రయాణం చేయి. కానీ అటువంటి పరిస్థితిలో మనం ఉన్నట్లయితే మనం ఎంత మాత్రం కూడా ప్రయాణం చేయలేము. దుఃఖంలో ఉన్నటువంటి మన జీవితాల్ని ధైర్యపరిచి బలపరిచి నేనున్నాను భయపడకని అభయమిస్తున్న దేవాది దేవుడు చాలా ఉన్నతమైన దేవుడండి. అయితే అబ్రహామును పిలిచాడు. దుఃఖంలో ఉన్నటువంటి అబ్రహాము దేవుడి పిలుపును గ్రహించాడు. దేవుని పిలుపు మీద మనసు పెట్టాడు. హారాన్ నుండి కానానుకు ప్రయాణం చేయడానికి అబ్రహాముకి దేవుడు తోడైండి వెళ్ళిన ప్రతి స్థలంలో దీవిస్తూ ఆశీర్వదిస్తూ దేవుడు అబ్రహాముని ఒక ఉన్నత స్థాయిలో పెట్టాడు. ఎందుకంటే అబ్రహాము భార్య ఉంది, పిల్లలు లేరు, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ పిల్లలు లేని లోటులో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు తను ఎంతో దుఃఖపడి ఉండొచ్చు, ఏటి నా పరిస్థితి అని చాలా వేసారిపోయి ఉండొచ్చు. కానీ ఆ సమయంలో దేవుడు అబ్రహాముని పిలుచుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాం పట్ల దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్న దేవుడు. ఈ దినాల్లో మనల్ని బట్టి కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే నిన్ను నన్ను బట్టి ఆయన ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని కలిగి మనలను కూడా ఒక ఉన్నత స్థాయిలో పెట్టాలి, మనలను పై స్థానంలో పెట్టాలి, మనల్ని పైవారుగా చేయాలి, మనల్ని ప్రత్యేకింపబడిన వారుగా చేయాలి, మనల్ని పరిశుద్ధులుగా మార్చాలని ఆయన ప్రత్యేక ఉద్దేశమైనది. అయితే ఆయన పిలుపుకు అబ్రహాము లోబడినట్లుగా నీవు నేను మరి ఆయన పిలుపుకు లోబడుతున్నామా? లోబడినట్లయితే అబ్రహాం ఏ విధంగా దీవించబడ్డాడో, తన ఒంటరి జీవితంలో ఏ విధంగా మెండైన దీవెనలు పొందుకుని ఒక జనానికి తండ్రిగా చేయబడ్డాడో, నిన్ను నన్ను కూడా ఒక ప్రత్యేకమైన రీతిలో ఆయన పెట్టాలని ఆయన ఆశపడుతుండగా ఆయన పిలుపుకు నువ్వు లోబడుతున్నావా, నేను లోబడుతున్నానా? తప్పనిసరిగా ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని బట్టి మనం లోబడదాం, దేవుని పిలుపుని మనం విందాం, దేవుడి చిత్తాన్ని మనం నెరవేర్దాం, దేవుని కొరకు మనం బ్రతుకుదాం, ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన దేవా, అబ్రహాము నీ పిలుపుకు లోబడ్డాడు ప్రభా. ఒంటరితన జీవితంలో ప్రభా నీవు నాయన అబ్రహాముని పిలిచావు, ఆశీర్వదించావు, గొప్పవాడిగా చేసావు. తండ్రి, మమ్మల్ని కూడా గొప్పవారిగా చేయాలని, మా పేదరికాన్ని తొలగించాలని, మాకున్న ఆశలు నెరవేర్చాలని, మమ్మల్ని ఒక స్థాయిలో పెట్టాలని ఆశపడుతున్నావు. ఆ పిలుపుకు ఎవరైతే లోబడతారో వారిని తప్పనిసరిగా నీవు దీవిస్తావు ప్రభా. ఇదిగో ఈ దినాన్ని ఈ వాగ్దానం వింటున్న నీ బిడ్డలు, ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలు తప్పనిసరిగా నీ పిలుపు లోబడి నీ చిత్తాన్ని నెరవేర్చి నీ చేత దీవించబడే బిడ్డలుగా మీరే చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.